హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మార్నింగ్ అవుతుంది. వసుధార అలా ఇంకా నిద్రలేచి బయటికి వస్తుంది. మహేంద్ర కనిపించరు. వసుధార ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మావయ్య గారు, మావయ్య గారు అని ఇల్లంతా వెతుకుతుంది. కానీ మహేంద్ర ఎక్కడా కనిపించరు. కిచెన్లో కాఫీ చేస్తున్న అనుపమ దగ్గరికి వెళ్తుంది వసుధార. మేడం, మావయ్య గారు మీకు కనిపించారా అని అడుగుతుంది వసుధార. లేదమ్మా వసుధార, నాకు తెలీదు, నేను ఇంకా నిద్రపోతున్నాడేమో అనుకున్నాను, లోపల లేడా మహేంద్ర అని అడుగుతారు అనుపమ. లేరు మేడం, అయినా ఇంత మార్నింగ్ ఎవరికి చెప్పకుండా ఏంటి మావయ్య గారు బయటికి వెళ్ళారు అని ఆలోచిస్తూ ఉంటుంది వసుధార. వసుధార, నువ్వు కంగారు పడద్దమ్మా, మహేంద్ర ఎక్కడికో పక్కనే వెళ్ళుంటాడేమో, నేను ఫోన్ చేస్తానాగు అని చెప్పి అనుపమ మహేంద్రకి కాల్ చేస్తుంది. కానీ మహేంద్ర ఎంతకీ ఫోన్ లిఫ్ట్ చేయడనమాట. ఫోన్ అనేది కొద్దిసేపటికి స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇంకా చాలా భయం వేస్తుంది అనుపమకి, వసుధారాకి. మావయ్య గారు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళరు, అలాంటిది ఫోన్ కూడా లిఫ్ట్ చేయటం లేదు, ఇప్పుడేమో స్విచ్ ఆఫ్ వస్తుంది, నాకు కాస్త భయంగా ఉంది మేడం అని అంటుంది వసుధార. నువ్వేమి భయపడద్దమ్మా, మహేంద్రకి ఏమీ కాదు అని ఇంకా సర్ది చెప్తూ ఉంటుంది అనుపమ. అప్పుడే ఇంకా వసుధార అలా వాల్ వైపు చూస్తుంది. ఇంకా వాల్ పైన రిషి ఉండాల్సిన ఫోటో అక్కడ ఉండదు. ఒక్కసారిగా వసుధార షాక్ అయిపోతుంది. రిషి రిషి సార్, రిషి సార్ ఎక్కడ మేడం అని అడుగుతుంది. వసుధార అని అంటారు అనుపమ. అవును మేడం, రిషి సార్ ఫోటో ఇక్కడ ఉండాలి కదా, రిషి సార్ ఫోటో ఏంటి కనిపించటం లేదు అని చుట్టూ చూస్తుంది వసుధార. ఇంకా అనుపమ వసుధారాతో అంటుంది, మార్నింగ్ మహేంద్ర చెప్పకుండా వెళ్ళాడు, ఇప్పుడు రిషి ఫోటో కూడా కనిపించట్లేదు అంటే అని ఆలోచిస్తుంది అనుపమ. ఇంకా వసుధారాకి ఒక్కసారిగా మ్యాటర్ అయితే అర్థమవుతుంది. ఇది ఇలా ఉండగా మహేంద్ర, ఫణీంద్ర ఫ్యామిలీ అందరూ చెరువు దగ్గరికి రీచ్ అవుతారు. ఇంకా మహేంద్ర రిషి ఫోటోని పట్టుకొని చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటారు. మహేంద్ర, బాధపడద్దు మహేంద్ర, ఇలాంటి కార్యక్రమాలు సంతోషంగా జరిపించాలి, అప్పుడే రిషి ఆత్మకి శాంతి కలుగుతుంది అని అంటారు ఫణీంద్ర. అన్నయ్య, రిషిపై నాకు ఎంత బాధ ఉందో వసుధార అంటే కూడా నాకు అంతే భయంగా ఉంది. ఎందుకంటే ఈ విషయం వసుధారాకి పొరపాటున తెలిసినా తను ఊరుకోదు, నాపై అరుస్తుంది, గట్టి గట్టిగా అరుస్తుంది. తనకి ఎలా సర్ది చెప్పాలో, ఎలా తన్ని బుజ్జగించాలో నాకు అర్థం కావట్లేదన్నయ్యా అని అంటారు మహేంద్ర. అందుకే కదా మహేంద్ర, మనం వసుధారాకి తెలియకుండా ఇలా చేశాం. నువ్వేమి కంగారు పడద్దు, వసుధారకి తెలిసే అవకాశమే లేదు. ముందు వచ్చి అనుకున్న కార్యక్రమాన్ని పూర్తి చేయాలి మహేంద్ర, రా అని చెప్పి ఇంకా ఫణీంద్రనే మహేంద్రని తీసుకువెళ్తారు.
మహేంద్ర అయితే ఇంకా రిషి ఫోటోకైతే కర్మకాండల్ని జరిపిస్తూ ఉంటారు. ఇంకా అన్ని కార్యక్రమాలు అయితే చేస్తూ ఉంటారు మహేంద్ర. ఇదంతా చూస్తున్న దేవయాని, శైలేంద్ర చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మమ్మీ, నాకు చాలా సంతోషంగా ఉంది. ఒకవేళ ఇప్పుడు ఆ వసుధార నిజంగా రాదు కదా అని అంటాడు. ఏమో నాన్న, తను వచ్చినా మనకే హ్యాపీ, రాకపోయినా మనకే హ్యాపీ, ఏది ఎలా జరుగుతుందో చూద్దాంలే అని అంటుంది దేవయాని. ఇటు ధరణి వీళ్ళిద్దరినీ చూస్తూ, అయినా వీళ్ళు ఎదుటి వాళ్ళ చావుని చూసి ఇంతలా ఎలా నవ్వుకుంటున్నారో, ఛీ ఏంటి దేవుడా, వీళ్ళకి ఇంత పాపాలని ఎందుకు ఇంకా పెంచుతున్నామని చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది ధరణి. ఇంకా అలా మహేంద్ర అయితే కరెక్ట్గా ఇంకా పిండం అంతా రెడీ చేసి పెట్టాలి అని అనుకునేలోపు రిషి ఫోటో పక్కన వసుధార ఫోటో కూడా కనిపిస్తుంది. ఒక్కసారిగా మహేంద్ర షాక్ అయిపోతారు. అందరూ ఇంకా అటుగా చూసేసరికి అక్కడ వసుధార ఉంటుంది. వసుధారని చూసి ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ స్టన్ అయిపోతారు. దేవయాని వసుధారతో, ఏయ్ వసుధార, ఏం చేస్తున్నావు నువ్వు? ఏంటి పిచ్చి పనులు, ఏమనుకుంటున్నావు అని అంటుంది. నేను మనిషిని, మనిషిలాగే ఆలోచిస్తాను అని అంటుంది వసుధార. అంటే ఏంటి నీ ఉద్దేశం అని అంటుంది దేవయాని. బ్రతికున్న వాళ్ళకి పిండం పెడుతున్నారు, అసలు మీరు ఏమనుకుంటున్నారు రిషి సార్ గురించి? అయినా మీరు రిషి సార్ చనిపోయారని నమ్ముతున్నారు, రిషి సార్కి పిండం పెట్టాలి అనుకుంటున్నారు. అలాంటప్పుడు రిషి సార్ లేనప్పుడు నేను కూడా లేనట్టే, నేను కూడా చచ్చిపోయినట్టే, నాకు పెట్టండి, నాకు పెట్టండి పిండం అని అంటుంది వసుధార. ఇంకా ఒక్కసారిగా శైలేంద్ర, దేవయాని, ధరణి అందరూ షాక్ అయిపోతారు. మహేంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అమ్మ వసుధారా అని అంటారు. ఏంటి మావయ్య, ఏంటిదంతా? అంటే రిషి సార్ చనిపోయారని మీరు కూడా నమ్ముతున్నారా అని అంటుంది వసుధార. అది కాదమ్మా, నేను చెప్పేది విను, రిషి నిజంగా చనిపోయాడమ్మా అని అంటారు మహేంద్ర వసుధారాతో. అబద్ధం, అబద్ధం మావయ్య, ఎందుకు మీరు నన్ను నమ్మటం లేదు? ఎందుకు మీరు నన్ను ఇంతలా వేధిస్తున్నారు మావయ్య, ఇంతలా వేధిస్తున్నారు? రిషి సార్ చనిపోలేదని నా మనసు నమ్ముతుంది, నేను నమ్ముతున్నాను. కానీ నన్ను మోసం చేసి మీరిక్కడ రిషి సార్కి నా నోటితో నేను చెప్పలేకపోతున్నాను, మీరు నన్ను మోసం చేశారు మేడం. మీరు కూడా అబద్ధం చెప్పి ఇక్కడికి వచ్చారా మేడం? ఎందుకు మేడం, ఎందుకు మీరు నన్ను ఇంతలా మోసం చేశారు అని అనుపమని అడుగుతుంది వసుధారా.
చూడమ్మా వసుధారా, ఒకసారి మహేంద్ర చెప్పేది కూడా విను. రిషి ఈ లోకంలో అని అంటారు. వద్దు మేడం, ఆపేయండి, మీరు నాకు అలా చెప్పొద్దు మేడం, చెప్పొద్దు. రిషి సార్ లేరన్న ఊహే నేను ఊహించుకోలేకపోతున్నాను. అలాంటిది రిషి సార్ చనిపోయారంటే నేను ఎలా నమ్ముతాననుకుంటున్నారు? నాకు అర్థమైంది. మీరు నా మతి స్థిమితం సరిగ్గా లేదనుకుంటున్నారు కదా, ఇది ఇలాగే మాట్లాడుతుంది, మనకి నచ్చింది చేయొచ్చు అని మీరు అనుకుంటున్నారు. నేను ఎంతలానో మిమ్మల్ని నమ్మాను మావయ్య గారు. మీరు నాకు చెప్పకుండా ఇలాంటి పని చేస్తారని నేను అస్సలు ఊహించలేదు. మావయ్య, ఇప్పుడు చెప్తున్నాను వినండి, ఇప్పుడు చెప్తున్నాను వినండి. రిషి సార్ నా నమ్మకం, నా ప్రేమ, నా ప్రాణం. అలాంటి నా ప్రాణానికే ఇక్కడ విలువ లేనప్పుడు, అలాంటి నా ప్రాణాన్నే మీరందరూ కలిసి చంపేసినప్పుడు నేను ఇంకా ఇక్కడ ఉండాలి అనుకోవటం లేదు. వెళ్ళిపోతున్నాను, వెళ్ళిపోతున్నాను మావయ్య అని ఇంకా వెళ్ళిపోబోతూ ఉంటుంది వసుధార. ఇంకా అప్పుడే ఆగండి వసుధారా గారు అని ఒక గొంతు వినపడుతుంది. అక్కడ మను ఉంటాడు. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏంటి వసుధారా గారు ఇక్కడి నుండి వెళ్ళిపోతానంటున్నారు, వెళ్ళి ఏం చేస్తారు అని అడుగుతాడు మను. ఏం చేయడం ఏంటి, నా నమ్మకాన్ని ఇక్కడ నమ్మనందుకు నేను ఎందుకు ఇక్కడ ఉండాలి అని అంటుంది వసుధార. చూడండి, రిషి సార్ చనిపోయారని వీళ్ళందరూ సాక్ష్యాలతో సహా మీ ముందు నిరూపిస్తున్నారు. రిషి సార్ బ్రతికే ఉన్నారని మీ మనసు, మీ గుండె, మీ ఊపిరి మీకు చెప్తుంది. అలాంటప్పుడు మీ నమ్మకాన్ని మీరు నిజమని నిరూపించాలే గాని సమస్యలని చూసి పారిపోతారా అని అడుగుతాడు మను. ఒక్కసారిగా వసుధార మను వైపు చూస్తుంది. అవును వసుధార గారు, కొంతమంది తప్పుని ఒప్పుని కూడా తప్పు తప్పు అని 10 మంది అంటే అది తప్పవదు కదా. దాన్ని మీరు నిజమని నిరూపించడానికి కృషి చేయాలి. నిజంగా రిషి సార్ బ్రతికే ఉన్నారని మీరు మనస్ఫూర్తిగా నమ్మితే, వాళ్ళ నోర్లు మీరు మూయించాలి అనుకుంటే రిషి సార్ ఎక్కడున్నారో, బతికి ఉన్నారో లేదో ముందు మీరంతట మీరే తెలుసుకొని, రిషి సార్ బ్రతికుంటే వెతికి పట్టుకొని వాళ్ళ ముందు వచ్చి నిల్చోపెట్టాలి. అప్పుడు కదా మీ నమ్మకం నిజమవుతుంది. ఇలా మొహం చాటేసి ఎక్కడికో దూరంగా ఇంటిని, కాలేజ్ని, బంధాలని వదిలేసి వెళ్ళిపోతే ఏమవుతుంది మేడం అని అడుగుతాడు మను. ఇంక వసుధార ఆలోచనలో పడుతుంది. శైలేంద్ర, ఏయ్ ఏంటి నువ్వు? వసుధారాకి రిషి అంటే ఎంత ప్రాణమో నీకు తెలుసా? నిన్నగాక మొన్నొచ్చావు, నీకేం తెలుస్తుందిలే అని అంటాడు శైలేంద్ర. హలో, రిషి సార్ వసుధార గురించి నాకు అన్నీ తెలుసు. వీళ్ళ గురించి ఒక్కొక్క ఇన్ఫర్మేషన్ నాకు కళ్ళకు కట్టినట్టు తెలుసు. మేడం, మీరు రిషి సార్ని ఎంతలా ప్రేమిస్తున్నారో, ఎంతలా అభిమానిస్తున్నారో నాకంటే ఎక్కువ ఎవరికీ తెలీదు. అలాంటిది మిమ్మల్ని ఇలా చూస్తుంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది.
రిషి సార్ బ్రతికే ఉన్నారని మీ ఊపిరి మీకు ఎలా చెప్తుందో, మిమ్మల్ని చూస్తుంటే మీ నమ్మకం కూడా నాకు రిషి సార్ బ్రతికే ఉన్నారని చెప్తుంది. కాకపోతే మనకి సాక్ష్యాలు కావాలి, సాక్ష్యాలు సంపాదించాలి. ఎలా సంపాదించాలనే విషయాన్ని మనం ఆలోచించాలి మేడం అని అంటాడు మను. ఇంకప్పుడే మహేంద్ర, అమ్మ వసుధారా, నాకు తెలుసమ్మా నువ్వు ఇలా అంటావని, నన్ను క్షమించమ్మా, కానీ చనిపోయిన రిషి ఆత్మ శాంతించాలని నేను ఇదంతా చేస్తున్నాను అని అంటారు. మావయ్య, నాకు మీ గురించి అర్థమైపోయింది. నేను ఎంత చెప్తున్నా మీరు నా ప్రేమని అర్థం చేసుకోవటం లేదు. ఇంకా రిషి సార్ చనిపోయారని అనుకుంటున్నారు. అలాంటప్పుడు నేను మీ దగ్గర ఉండలేను మావయ్య, నేను మీ దగ్గర ఉండలేను అని వెళ్ళిపోతూ ఉంటుంది వసుధార. ఇంకా అనుపమ మను వైపు చూస్తూ ఉంటుంది. ఇంకా మను కూడా వసుధార వెనకాల బయలుదేరుతాడు. అలా ఇంకా వసుధార రోడ్డుపై ఒంటరిగా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. మను వసుధార దగ్గరికి వస్తారు. మేడం, ఒక్క నిమిషం ఆగండి, నేను చెప్పేది వినండి. రిషి సార్ బ్రతుకున్నారని నేను కూడా నమ్ముతున్నాను కాబట్టి మీరు మా ఇంటికి రండి అని అంటాడు మను. ఒక్కసారిగా వసుధార షాక్ అయిపోతుంది. ఏమంటున్నావు నువ్వు అని అంటుంది. అవును మేడం, మీరు తప్పుగా అనుకోవద్దు. రిషి సార్ బ్రతికే ఉన్నారని నిరూపించేంత వరకు మనం అన్ని చోట్ల వెతకాలి. రిషి సార్ ఎక్కడున్నారో తెలుసుకోవాలి. మా ఇంట్లో మా అమ్మమ్మ కూడా ఉంటుంది. మీకేమీ అభ్యంతరం లేకపోతే మా అమ్మమ్మ కూడా మనతో పాటే ఉంటుంది కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ప్లీజ్ మేడం, మీరు ఒంటరిగా ఉండడం అంత సేఫ్ కాదు. ఎందుకంటే మీపై ఎన్నో దాడులు జరుగుతున్నాయి, ఎంతోమంది కుట్రలు చేయాలనుకుంటున్నారు. మీకేదైనా అయితే రిషి సార్ తట్టుకోలేరు. రిషి సారే మీ ఊపిరి కదా. అలాంటప్పుడు మీ ఊపిరిపై మీరు జాగ్రత్తలు తీసుకోవాలి కదా మేడం. నా మాట వినండి, నా కోసం కాదు, మీకోసం కాదు, రిషి సార్ కోసమే మిమ్మల్ని నా ఇంటికి రమ్మంటున్నాను. మీకు మా ఇంట్లో చిన్న ఇబ్బంది కూడా కలగదు. నా మాట వినండి మేడం, రండి అని మను వసుధారాని తన ఇంటికి తీసుకువెళ్తాడు. ఇంకా వసుధార అయితే పాపం రిషి కోసం ఇంకెలాగో మహేంద్ర వాళ్ళకు కూడా తన నమ్మకాన్ని కోల్పోయింది కాబట్టి ఇంకా మను వాళ్ళ ఇంటికి వెళ్తుంది వసుధార. అమ్మమ్మ అమ్మమ్మ అని పిలుస్తాడు ఇంకా మను. ఏంటి మను కొత్తగా అమ్మమ్మ అని పిలుస్తున్నావు అని వస్తారు అనుపమ వాళ్ళ పెద్దమ్మ. ఇంకా అనుపమ వాళ్ళ పెద్దమ్మ వసుధారాన్ని చూసి షాక్ అవుతారు. తను వసుధారా కదా అని అంటారు అనుపమ వాళ్ళ పెద్దమ్మ. అవునమ్మమ్మ, ఇవాల్టి నుండి వసుధార గారు కూడా మన ఇంట్లోనే ఉంటారు అని అంటాడు మను. ఇంకా వసుధారకు మాత్రం ఇబ్బందిగా అనిపిస్తుంది. అనుపమ వాళ్ళ పెద్దమ్మ వసుధార దగ్గరికి వచ్చి, చూడమ్మా వసుధార, నీ గురించి నాకు అంతా తెలుసు, నువ్వేమి బాధపడద్దమ్మా. నా మనవడు ఏదైనా ఒక్క విషయాన్ని టేకప్ చేస్తే ఖచ్చితంగా అది ఫినిష్ అయ్యేంత వరకు వాడు నిద్ర కూడా పోడు. రిషి బ్రతికే ఉన్నాడని వాడు నమ్ముతున్నాడు. ఎప్పటి నుండో నాకు అదే విషయాన్ని చెప్పాడు.
కాబట్టి రిషి ఎక్కడున్నా తిరిగి తీసుకువచ్చే బాధ్యత వాడిది. నువ్వు ఈ ఇంట్లో ఎన్నాళ్ళు కావాలంటే అన్నాళ్ళు ఉండొచ్చమ్మా, హ్యాపీగా మొహమాటం లేకుండా. నేను నీ సొంత అమ్మమ్మను అనుకో, సరేనా అని అంటారు అనుపమ్మ వాళ్ళ పెద్దమ్మ. ఇంకా వసుధార మాత్రం పాపం చాలా బాధపడుతూ ఉంటుంది. మేడం, రిషి సార్ కోసమే ఇదంతా మనం చేస్తున్నాం. రిషి సార్ ఎక్కడున్నారో తెలుసుకునేంత వరకు మనం ఇలానే ఉండాలి అని అంటారు మను. ఇన్నాళ్ళు మీరు ఏ ఉద్దేశంతోనో కాలేజ్కి వచ్చారు అనుకున్నాను, కానీ ఇప్పుడు అర్థమవుతుంది మీరు చాలా మంచివారని. రిషి సార్ అందరూ చనిపోయారని లోకమంతా అంటున్నా నా వెనక ఆంజనేయ స్వామిలా మీరు నించున్నారు. నిజంగా నాకు చాలా గిల్టీగా అనిపిస్తుంది అని అంటుంది వసుధార. మేడం, మీరు పశ్చాత్తాప పడకూడదు, ఎందుకంటే మీరు రాముడు సీత కోసం ఎలా అన్వేషిస్తున్నారు, ఇప్పుడు కలియుగంలో సీత రాముడి కోసం అన్వేషిస్తుంది. రాముడు దొరకడానికి ఈ హనుమంతుడు మీకు ఎప్పుడు ఎప్పుడు అండగా తోడుగానే ఉంటాడు అని చెప్తారు మను. ఇంకా మను వైపు అలా అభిమానంగా చూస్తూ ఉంటుంది వసుధార. అనుపమ వాళ్ళ పెద్దమ్మ కూడా వసుధారాన్ని చూస్తూ ఉంటారు ప్రేమగా. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.